మాట్లాడుకున్నామండి. ఏంటంటే కోడికత్తి శ్రీను మదరు, సోదరుడు, అలాగే ఇద్దరు శ్వేత, సురేంద్ర, వీళ్ళు నలుగురు సమతా సైనిక దళాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు నలుగురు కూడా దీక్ష విరమింపు చేసాం. వాళ్ళకి చెప్పి బతిమలాడి మేము అనుకున్నది ఏంటంటే, వస్తున్నప్పుడు అనంతబాబు పొడిచాడు, డ్రైవర్ని చంపేశాడు సుబ్రహ్మణ్యాన్ని, డోర్ డెలివరీ చేశాడు, నేనే చంపానని లొంగిపోయాడు, జైల్లో నలభై ఐదు రోజులు ఉన్నాడు, వచ్చేసాడు. మరి ఇతను చిన్న గీత గీసినందుకు, అది కూడా జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామన్న ఒక చిన్న గీత గీస్తే ఐదు సంవత్సరాల వరకు బెయిల్ ఇవ్వట్లేదంటే ఇది మనం ఎక్కడున్నాం? ఈ వ్యవస్థలన్నీ కూడా ఏ రకంగా వెళుతున్నాయి? న్యాయ వ్యవస్థ అవనండి, ప్రభుత్వ వ్యవస్థ అవనండి, పోలీసు వ్యవస్థ అవనండి, ఎందుకు శిక్ష పడినా ఆ నేరానికి మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ పడదని చెప్తా ఉన్నారు. అటువంటి దానికి ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గిపోవడం వలసిన అవసరం లేదు. మరి ఈ రోజున దళిత జాతి తెలుసుకోవట్లేదు, తెలుసుకున్నారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. సమయం గురించి వెయిట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సమయం వచ్చిన వెంటనే ఈ కోడికత్తి సీన్ లాంటి బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సమయం గురించి ఎదురు చూస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్తారు.
బ్రదర్ ఓకేనా?
ఓకే.
ఒక దళిత యువకుడు ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడంటే నిజంగా రాష్ట్రంలో పౌర సమాజం చచ్చిపోయింది. మరి ఇంతమంది వేలాది మంది న్యాయవాదులు, న్యాయమూర్తులు, చట్టము ఉంది అని అనుమానం వస్తూ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తనపైన దాడి జరిగిందని అప్పుడు సింపతి పొంది అధికారం లేకొచ్చి, అధికారం లేకొచ్చిన తర్వాత నిజంగా అతన్ని చంపడానికి వచ్చింటే కోర్టులో పోయి సాక్ష్యం చెప్పు, ఓకే పనిష్మెంట్ పడని, నువ్వు అది చేయలే ఇది చేయలే, నువ్వు కోర్టుకే పోవు, నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, దాని మీద కోర్టుకు పోవు. మరి ఆ సిబిఐ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో ఆ కోర్టులు ఏం చేస్తానో ఎవరికి తెలియదు. నీకు కేంద్రంలో నరేంద్ర మోడీ అండ ఉంది కాబట్టి ఇవాళ నీవు ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేసినా నీవు మాత్రం జైలుకు పోవు, కోర్టుకు పోవు, నీవు అటెండ్ కావు. పైగా ఇవాళ కోడికత్తి డ్రామా ఆడించి తద్వారా నీవు అధికారం లేకొచ్చి ఇవాళ నీ మూలాన ఒక దళిత యువకుడు అన్యాయంగా జైల్లో ఉండాలి, నువ్వు మాత్రం కోర్టుకు పోవు. అదేవిధంగా మీ బాబాయ్ కేసు వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో మరి ఆ సిబిఐ వాళ్ళు ఏం దర్యాప్తు చేస్తా ఉన్నారో దేవునికి ఎరుక. ఐదేళ్ళైనా సరే వాళ్ళకి పాపం దొరకడమేలే, ఎవరు ముద్దాయిలో వాళ్ళకి ఇంకా మరి ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు. కాబట్టి ఏమంటే ఇది నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా.